హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వ్లాగ్ అయితే నిన్న వెనస్డే రోజు చేసిన వ్లాగు. వెనస్డే రోజు కన్నయ్యకు స్కూల్ అయితే లేదు. విషమ్మకి మా సార్కి ఇద్దరికే స్కూల్ ఉంది. ఎందుకలా అంటే స్కూల్లో ఫ్రైడే రోజు సైన్స్ ఫేర్ ఉందంట. ఇక ఈ రోజేమో వెనస్డే రోజు ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ వాళ్ళకైతే హాలిడే ఇచ్చారు. తర్వాత గురువారం అంటే ఈ రోజు మార్నింగ్ అయితే విషమ్మ స్కూల్‌కెళ్ళలేదు. తనకి ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఈరోజు హాలిడే ఇచ్చారు. అంటే ఆ క్లాస్ రూమ్స్‌లలో ఆ సైన్స్ ఫేర్‌కి సంబంధించిన ప్రాజెక్ట్స్ అవన్నీ ఉంటాయి కదా! అవి సెట్ చేసుకుంటున్నారంట. ఫ్రైడే రోజు మాత్రమే సైన్స్ ఫేర్ అయితే ఉంది. మార్నింగ్ 8 AM నుంచి సాయంత్రం 4 PM వరకు. అయితే ఇంకా నిన్న వెనస్డే రోజు కన్నయ్య ఒక్కడే స్కూల్‌కి పోలేదు. కానీ మా విషయమా మా సార్ ఇద్దరు స్కూల్‌కి పోయిండ్రు. ఈరోజు గురువారం కన్నయ్య కూడా స్కూల్‌కి పోవాలి కానీ తనైతే పోలేదు. తనకి లూజ్ మోషన్స్ అయితున్నాయి బాగా. అందుకే ఇక పిల్లలిద్దరూ ఇంటి దగ్గరనే ఉన్నారు. అయ్యో! ఇది నిన్న వెనస్డే రోజు చేసిన వ్లాగ్ కదా! మళ్ళీ ఫ్రైడే ముచ్చట చెప్తునేంది. ఇక ఇప్పుడైతే మార్నింగ్ టైం వచ్చేసేమో 11:20 అవుతుంది. ఈ టైంలో నేను ఈ వీడియోకైతే వాయిస్ చెప్తున్నాను. ఇక మా సార్‌తోనొచ్చిన బాధంతా ఏంది అంటే, మొన్న కళ్ళు పోసి అప్పం చేసినాం కదా! అప్పం అయితే టేస్ట్ మంచిగుంది. టమాటా చట్నీతోని సెట్ అయిపోయింది కాంబినేషన్ అని కూడా మీ అందరికీ చెప్పిన. ఇక అది ఏమంట చేసిండో ఏమో తెలవదు కానీ, మా సార్ అయితే రోజు అప్పం, అప్పం, అప్పం అని అడుగుతూనే ఉన్నాడు. అయితే నేను మొన్న ఫస్ట్ టైం చేసినప్పుడు కొంచెం అప్పం చేసిన తర్వాత కొంచెం పిండి అనేది మిగిలింది. ఆ మిగిలిన పిండిని తీసుకొని నేను ఫ్రిడ్జ్‌లో పెట్టిన. ఫ్రిడ్జ్‌లో పెట్టిన తర్వాత మళ్ళా నెక్స్ట్ డే ఒక 2 డేస్ తర్వాత నేను అప్పం వేస్తుంటే, ఆ అప్పం అనేది కడాయికి అంటుకుపోతుంది. ఇంకోటేంటంటే ఇట్లా అది మంచిగా కాలుతుంటది కదా! ఇట్లా పచ్చలు పచ్చలుగా పగిలిపోతున్నది. ఇంకా నాకు అర్థమైంది ఆ పిండనేది ఫ్రిడ్జ్‌లో పెట్టొద్దని చెప్పి. ఇక మా సారేమో అంటే రేపు అప్పం చేయి, రేపు అప్పం చేయి, రేపు అప్పం చేయి అంటుండు. ఇక మొన్న తీసుకొచ్చిన కల్లుంది కదా! ఆ కల్లు అయిపోయింది. మళ్ళా మొన్న పోయిండు ఒక 2 గ్లాసులంతా, అది ఒక హాఫ్ లీటర్ బాటిల్ అంతా కల్లు తీసుకొనొచ్చి ఫ్రిడ్జ్‌లో పెట్టిండు. ఇక ఊకే అప్పం జేయి, అప్పం జేయి, అప్పం జేయి అంటుండు. ఇగో మా సార్‌తోని వచ్చిన పెద్ద బాధ ఏందంటే, ఇట్లనే నాకెప్పుడు ఇదే బాధ. ఏదైనా సరే ఒకటి నచ్చిందనుకో, అది రోజు చేసి పెట్టాలే. ఇక నేనేమంటున్నానంటే, ఆయన ఒక్కని కోసం అప్పం చేసినామనుకో, పిల్లలకి కూడా అదే టిఫిన్ పెట్టినామనుకో వాళ్ళకి బోరొస్తది. ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. ఇక మా కన్నయ్య అయితే నాతోని పంచాయతే పెట్టుకుంటాడు అని చెప్పి, నేను మా సార్‌కి ఒక 2, 3 డేస్‌కి ఒకసారి చేస్తా అంటే, లేదు లేదు పిల్లలకు మార్నింగ్ టిఫిన్ ఏదైనా పెట్టు గానీ నాకు మాత్రం అప్పం చెయ్యి అంటుండు. ఇక గట్లుంటది మా సార్‌తోని. ఏదన్నా ఒకటి నచ్చిందంటే దాన్ని వదలనే వదలడు. అవి కూడా కావు ఇంకా కూరగాయలు ఉంటాయి కదా! దాంట్లో కూడా అంతే. ఈరోజు పిల్లలు సపోజ్ కాలీఫ్లవర్ కూడా మంచిగా తిన్నారనుకో, ఇక మా సార్ ఎట్లా లెక్కలేసుకుంటాడు తెలుసా? ఇక పిల్లలు కాలీఫ్లవర్ మంచిగా తిన్నారు కదా, వారానికి 2 సార్లు పెట్టాలని చెప్పేసి ఇక సంతకు పోయినప్పుడల్లా ఒక 5, 6 కాలీఫ్లవర్ తీసుకొని వస్తారు. పిల్లలు మంచిగా తింటారు కదా వండు అంటాడు. ఎట్లయినా సరే మనకు దొరికేవి గవే బెండకాయలు, గవే బీరకాయలు, గవే కాలీఫ్లవర్లు. అంటే సీజన్ వైజ్గా దొరుకుతాయి అనుకోని ఎట్లాగో వారం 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 వండుకుంటాం, తింటూనే ఉంటాము. ఇక అలాంటిది మళ్ళీ వారానికి ఒక కూర 2 సార్లు వండాలంటే ఎంత కోపం వస్తుంది చెప్పుర్రి. ఇక మాకేమో తిని తిని యాస్ట్ వస్తుంది. వారానికి ఎట్లా అంటే ఇప్పుడు మంగళవారం కాలీఫ్లవర్ అన్నట్టు, ఇక బుధవారం క్యాబేజీ, గురువారం గోకరకాయ, బుధవారం వంకాయ, గిట్లా మనం ఇట్లా పేర్లు పెట్టుకోవాల్సి వస్తుంది. అన్ని కూరగాయలు దొరుకుతాయి. ఇక మా సార్ అయితే ఎప్పుడు చేస్తాడో ఏమో ఇవన్నీ. ఎందుకంటే మా సార్కి తిని తిని బోర్ రానే రాదు, మాకేమో తిని తిని బోర్ వస్తూనే ఉంటుంది.
చెప్పు పండు.
నేను చెప్తా.
ఏంటిది?
ఇవి.
ఏమైంది?
దోశ అంటించింది.
దోశ
అంటించింది.
అంటితే ఏమవుతుంది మరి? తోముతా?
వేరే దోశ అయ్యి.
ఆ?
వేరే దోశ అయ్యి.
వేరే దోశనా? ఎందుకు ఆ దోశకి ఏమైంది?
అందింది.
అంటిందా?
అంటుతుందా?
అంటితే ఇది గిన్నె క్లీన్ చేసుకొని తినొచ్చు.
మళ్ళీ ఇంకోసారి కూడా అంతే.
అంటితే మళ్ళీ మళ్ళీ తోముతా.
ఇంకోసారి అంటుదే.
మళ్ళీ తోముతా.
ఇంకోసారి.
మళ్ళీ తోముతా.
ఇంకోసారి.
మళ్ళీ తోముతా.
ఇంకోసారి.
మళ్ళా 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 10 టైమ్స్ 100 టైమ్స్ తోముతా.
నాకు వేరే దోశ అయ్యి.
వేరే దోశ కావాలా?
మరి వేరే ప్లేట్ కావాలి.
వేరే ప్లేట్ కావాలా?
ఆ.
సరే. ఎందుకంత కోపం వస్తుంది?
మమ్మ.
సరే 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 సరే, నా పండుగ చేస్తా. 2 మినిట్స్. అన్నయ్య ఎట్లుందన్నా? ఎట్లుంది? ఆ? ఓ ప్లేట్ కింద పడుతుంది, కింద పడుతుంది. ఓకే ఓకే, ప్లేట్ కింద పడుతుంది, పట్టుకో పట్టుకో. Thank you, thank you Kannayya. నీకు నచ్చిందా పండు? నీకు నచ్చితే నా బంగారంకి నచ్చితే నాకు నచ్చినట్టే. ఏమైందన్నా? ఏమైంది?
వచ్చింది.
ఇంకొంచెమేనా? సర్లే. ఎందుకు ఇది పలచగైందా? సరే వేస్తుందా. పచ్చడి అంతా కంప్లీట్ చేసిండ్రుగా కన్నయ్య, అక్క పప్ప ఇద్దరు.
అక్క పప్ప కంప్లీట్ చేసిందా?
ఇది కొంచెం నేను తిననా, నీకు ఉండనేనా మధ్యాహ్నం అన్నంలోకి?
నువ్వు తిను.
నీకు ఉండనిస్తలే.
నువ్వు తిను.
నేను మామిడికాయ పచ్చడి వేసుకొని తింటా, ఈ పచ్చడి నీకు ఉండనిస్తా. ఓకే ఓకేనా పండు?
ఓకే.
ఓకే, thank you. పోనా వచ్చింది బంగారం ఆకలి అవుతుంది. కానీ ఇంత పొద్దున్న సల్లన్నం అట్లా తినొద్దు నాన్న.
చల్లన్నం తినొద్దు, మంచిది కాదు.
ఇక నేను మీకు మా సార్ ముచ్చట చెప్పేసరికి 4 నిమిషాలు అయింది కదా! మార్నింగ్ అయితే టిఫిన్ పెట్టేసి విషయమని మా సార్ని అయితే స్కూల్కి పంపించేసిన. స్కూల్కి పోతేప్పుడు చూస్తున్నారు కదా, రోజు మా కన్నయ్యకు విషయముకు ఇంత ప్రేమ ఎట్లొస్తుందో నాకు అర్థమే కాదు. ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళు మంచిగా ప్రేమగా ఉంటారు. కానీ ఆడుకునే బొమ్మల విషయానికి వస్తే వాళ్ళిద్దరి మధ్య డిషుమ్ డిషుమ్ జరుగుతూనే ఉంటుంది. అన్నిట్లలో అంతే. అక్క లేనిది తమ్ముడు ఉండలేడు, తమ్ముడు లేనిది అక్క ఉండలేదు. కానీ బొమ్మల కాడికి వచ్చేసరికి ఇది నాది, ఇది నీది అని చెప్పేసి కొట్లాట అయితే స్టార్ట్ చేస్తారు వాళ్ళు. ఇక విషమ్మ స్కూల్ పోయిన తర్వాత ఇక్కడ బయట మొన్న ఆనియన్స్, మెంతికూర, గోంగూర అయితే వేసాను కదా! ఈ పుంటి కూర అనేది రానే రాలే. మస్తు గింజలు వేసిన ఒకటో రెండో చెట్లు మొలిచినాయి. ఆ ఒకటి రెండు చెట్లని బంగారం లెక్కలో కాపాడుకోవాలి. ఇక తర్వాత మంచిగా మెంతికూర కూడా మంచిగానే వచ్చింది. ఇంట్లో ఉన్న ఆనియన్స్ ఇంకొంచెం అవి స్ప్రింగ్ ఆనియన్స్ వచ్చేటట్టుగా ఉన్నాయని చెప్పి ఇక నేను అవి తీసుకొచ్చి అక్కడ గోంగూర గింజలు మొలవలేదు కదా, అక్కడ పెట్టిన తర్వాత ఇక మీ అందరికీ చెప్పిన కదా, ఈ ఒక్కసారి లాస్ట్ టైంగా ఇక్కడ కూరగాయల చెట్లు ఉంటాయి కదా గింజలు, అవి వేసి అయితే ట్రై చేస్తాను. నేనైతే అవి వేసినా కూడా రావని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక్కసారి ఎందుకో నాకు ఆశ పుట్టింది. నేను ఇంతకు మునుపు చాలాసార్లు తోటకూర, తర్వాత పుంటి కూర, బెండకాయ, గోకరకాయ, చిక్కుడుకాయ, దొండకాయ, సోరకాయ, తర్వాత దోసకాయ ఇవన్నీ తీగలు పెట్టి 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 అలసిపోయి 2 సంవత్సరాల నుంచి ఇక ఏం పెట్టకుండా వదిలేసిన. మళ్ళీ ఎందుకో నాకు అనిపిస్తుంది ఏమన్నా ఇప్పుడు ఆకుకూరలన్నా లేకపోతే ఇంకేమైనా వంకాయ చెట్లు కానీ ఇలాంటివి పెట్టాలని చెప్పి నా మనసు ఎందుకో ఆశ పడుతుంది. మొన్న 2 ఏండ్లు ఆ ఆశను చంపుకున్నా కూడా ఇప్పుడు ఆ ఖాళీ ప్లేస్ని చూసినప్పుడల్లా అట్లనే అనిపిస్తుంది. ఇక అందుకే ఇక నేను మొన్నైతే శనివారం రోజు అదంతా క్లీన్ చేశాను కదా! ఇప్పుడు ఏం చేశానంటే మా ఇంట్లో ఆవు పిడకలు ఉంటాయన్నమాట. ఎందుకంటే మా సారు ధూపం వేయడానికి ఆవు పిడకలనైతే వాడుతూ ఉంటారు. ఇక తనే ఇంట్లో ధూపం వేస్తారు. ఇక వాటి కోసమని ఆవు పిడకలు కొంచెం ఎక్కువ మొత్తంలోనే తీసుకొస్తాడు. ఇట్లా కేజీ లెక్కలైతే కొనుక్కొస్తాము. ఇక ఆవు పిడకలన్నిటిని పొడి చేసేసి బయట అయితే వేసిన. ఆ వేసేది కూడా నేను ఎక్కువసేపు చూపించలేదు. ఎందుకంటే రేపటి వీడియోలో గింజలు పెడతాను కదా! అంటే ఈరోజు గురువారము, ఈరోజు అయితే గింజలు పెడతానని చెప్పేసి ఇక అక్కడైతే ఎక్కువసేపు చూపించలేదు. ఇక బయట అంతా ఆవు పిడకలు ఉంటుంది కదా, కొంచెం ఎరువులాగా అయితే బాగుంటుందని చెప్పేసి అంతా అయితే వేసేసాను. ఇక ఇప్పుడైతే లోపలికి వచ్చేసినాక వంట చేద్దామని అయితే అనుకున్నాను. ఫస్ట్ అయితే అన్నం పెట్టేశాను. అన్నం వండిన తర్వాత నాకు అనిపించింది మార్నింగ్ కొంచెం మెంతికూర టమాటో పచ్చడి నూరాను కదా, ఆ పచ్చడి ఉంది. తర్వాతనేమో నిన్న సొరకాయ కర్రీ వండినాం కదా, నిన్న మధ్యాహ్నం మా సార్ అయితే అన్నం తినలేదు.
ఇక నేను, విషమ్మ, కన్నయ్యనే ముగ్గురం అయితే మధ్యాహ్నం అన్నం తిన్నాం. మా సారు అన్నం తినకపోతే ఇంట్లో సగం కూర, సగం అన్నం మిగిలిపోతది. అంటే అన్నమైనా తక్కువ మిగులుతదేమో గానీ కూర అయితే ఎక్కువ మొత్తంలో మిగులుతూ ఉంటది. ఇక మా సారు ఎట్లాగో మధ్యాహ్నం అన్నం తినలేదు. ఇక మళ్ళీ నైట్ ఏమో ఫ్రూట్స్ తిన్నారు కదా! ఆయన తినాల్సిన సొరకాయ కర్రీ మొత్తం అట్లనే ఉంది. ఇక నేనేమో ఒక కాయ మొత్తం వండేసాను కదా! మరి ఎక్కువనే అయింది. ఇంకోటేంటంటే నైట్ చపాతీ చేస్తానని ఆ కూర అయిపోవు. నేను నైట్ అయితే అన్నం వండిన తర్వాత నేను, పిల్లలు, మా సారు కలిసి ఇక పచ్చడేసుకొనైతే అన్నం తిన్నాం. అదేంది సరిత మీ సారు అన్నం తినలేదన్నాడు, మళ్ళనేమో ఇప్పుడు తిన్నా అని చెప్తావని అనొచ్చు. ఎవరికైనా సరే వేడి వేడి అన్నంలో మంచిగా పచ్చడేసుకొని, కొంచెం ఒత్తుగా కలుపుకొని, ఆ వేడికి అన్నం చల్లారే ముందుకే ఆ వేడి వేడి బుక్కలు నోట్లో తింటుంటే పక్కనోళ్ళకి ఎంత కడుపు నిండినా సరే ఖచ్చితంగా ఆకలైతది. అగో మా సారు కూడా అట్లనే మేము పచ్చడేసుకొని కలుపుకొని తింటుంటే వచ్చి 2 ముద్దలు పెట్టరా, 2 ముద్దలు పెట్టరా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇక పచ్చడన్నం కొంచెం తిన్నాడు. ఇక ఆ కూర అట్లనే ఉంది కాబట్టి ఈరోజైతే ఏం కూర వండుతలేను. నైట్ వేరే కూర వండుదామని చెప్పేసి. ఇక ఇప్పుడు నేను ఇంట్లో పని చేసుకుంటున్నాను కదా పొద్దున్నుంచి. టైం అయితే 11 అవుతుంది. ఈ టైం వరకు మా కన్నయ్య ఒక్కడే ఆడుకుంటున్నాడు కదా! తనేంటంటే విషు లేకపోతే ఎక్కువసేపు అస్సలు ఇంట్లో ఉండలేడు. అస్సలు ఎట్లా అంటే బోర్ బోర్‌గా ఫీల్ అవుతాడు. అమ్మ ఏం చేయను, అమ్మ ఏం చేయను అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇక నేనేం చేస్తా అంటే విషు లేని టైంలో ఎక్కువసేపు తనకైతే కొద్దిసేపు చూసుకోవడానికి ఫోన్ అయితే ఇస్తాను. ఈరోజు ఇంకా నేను ఫోన్ కూడా ఏమి ఇయ్యలేను కాబట్టి నా కాడికొచ్చి ఏం చేయను, నాకేం చేయబుద్ధి అయితలేదు, అక్క ఎప్పుడొస్తదమ్మా అని దీనంగా మొహం పెట్టి అడిగేసరికి నాకు ఎట్లనో అనిపించింది. ఇంకొక 10 నిమిషాలైతే నేను మా కన్నయ్యతోని ఆడుకున్నాను. మీకైతే ఒక్క 30 సెకండ్స్‌లలో చూపించిన. ఆ తర్వాత తనకి బిస్కెట్స్ ఇస్తే బయట ఆ కార్లు ఉంటాయి కదా చిన్న చిన్నవి ఆడుకునే బొమ్మలు, అవి నడుపుకుంటా తింటానైతే తను వెళ్ళిండు. ఇక ఇప్పుడైతే మేము గ్రోసరీస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇవి ఏంటి అంటే నేను తీసుకున్నవి ఇవి షాప్ నుంచి. మేము ఎప్పుడైనా సరే నెల సామాన్లు తీసుకుంటే ఆల్రెడీ ఇంట్లో ఉన్న సామాన్లు అయితే నేను తీసుకోను. ఏవైతే అయిపోయినాయో అవి తీసుకుంటాను. ఎప్పుడైనా సరే నేను కరెక్ట్‌గా నెలకైతే తీసుకోను. నెల మీద 10 రోజులు, నెల మీద 20 రోజులు వచ్చేటట్టుగా తీసుకుంటాను. ఇక ఈసారి కూడా షాప్ నుంచి తీసుకురావాల్సిన సామాన్ ఏంటంటే షాంపూలు అని చెప్పిన మా సార్‌కి, హార్లిక్స్, కాఫీ పొడి, తర్వాత వచ్చేసేమో అది ఏమో తెమ్మన్నా అది అది మర్చిపోయినా. హార్లిక్సు, కాఫీ పొడి, షాంపూసు, సాల్ట్ ప్యాకెట్స్ అయితే తెమ్మన్నా. ఇక మా సార్‌తోనొచ్చిన బాధ ఏందంటే అందరేమో ఇంట్లో సామాను తెస్తలేరని ఏడుస్తారు. నాకేమో మా సార్ నేను చెప్పిన సామాను కాకుండా ఎక్కువ సామాన్లు తెస్తాడని చెప్పి నేను ఏడుస్తా. ఇగో ఇంట్లో పల్లీలు ఉన్నాయని చెప్పిన. అవి 1 కేజీ పల్లీలు ఉన్నాయి ఇంట్లో. మళ్ళీ ఆయన 1 కేజీ పల్లీలు తీసుకొచ్చిండు. తర్వాత మొన్ననే కార్న్ అవి కార్న్ ప్యాకెట్స్ ఉన్నాయి కదా!
అవి ఆల్రెడీ మొన్ననే 2 ఉన్నాయి. అంటే మళ్ళీ ఇప్పుడు 2 తీసుకొనొచ్చిండు. మళ్ళా తర్వాతనేమో ఇంకేమో తీసుకొచ్చిండు. 2 సాల్ట్ ప్యాకెట్లు తీసుకొచ్చిండు. పుట్నాలు ఉన్నాయని చెప్పిన మళ్ళీ పుట్నాలు తీసుకొనొచ్చిండు. ఇగో గిట్లా ఉన్న వాటిని మళ్ళీ మళ్ళీ తెస్తే అవి ఎన్ని రోజులు వాడాలి? నేనేమో ముందే నెలకి కరెక్ట్‌గా అయితే ఇట్లా తెప్పించుకోను. 10 రోజులు అటు ఇటు అయితట్టే తెచ్చుకుంటా. ఇక మా సారేమో ఉన్నయి గూడా తీసుకొస్తే ఇక నాకైతే మస్తు కోపమొస్తది. ఇక మా సార్‌నేమో ఇయి ఉన్నాయి గదా! నేను జెప్పలే గదా! నువ్వెందుకు తెచ్చినావు అని జెప్తే, ఉండనీ రాదు ఏమైతుంది ఖరాబ్ ఏం కావుగా అని చెప్పి మా సార్ అంటాడు. ఆ ఇంటి నిండా సామానే నింపుతావు నువ్వు అని చెప్పేసి నేను మా సార్‌తోని లొల్లి పెట్టుకుంటూనే ఉంటా. ఇక గిట్లుంటది. ఇంకా గ్రోసరీస్ అయితే ఆర్డర్ చేయలేదు. మొన్న ఆయిల్ ప్యాకెట్సే అయిపోతాయి నాకు ఎక్కువగా. అయితే నేను ఎక్కువగా డీప్ ఫ్రై చేస్తూ ఉంటాను గదా! ఇప్పుడు చిప్స్ ఫ్రై చేస్తూ ఉంటాను. కొన్నిసార్లు పకోడీ చేస్తుంటాను. కొన్నిసార్లు మిక్చర్లు లేకపోతే అప్పలు ఇలా చేస్తూ ఉంటాను కాబట్టి కొంచెం డీప్ ఫ్రైకి ఆయిల్ ఎక్కువగానే ఖర్చయితది. ఇప్పుడైతే మొన్న సిక్సో, సెవెనో తీసుకున్నట్టున 2 ఆయిల్ ప్యాకెట్స్ ఉన్నాయి. ఆ రెండిట్లలో ఒక ఆయిల్ ప్యాకెట్ తీసినంక ఇంకో ఆయిల్ ప్యాకెట్ సగం అయిపోతుంటది కదా! తీసిన ఆయిల్ ప్యాకెట్ అప్పుడైతే గ్రోసరీస్ అయితే ఆర్డర్ చేస్తాను. ఇక ఇప్పుడైతే ఆ సామానంతా కింద అంతా సదురుకున్నాను. ఒకవైపేమో ఓపెన్ చేసిన ప్యాకెట్లు పెడతా. ఒకవైపేమో ఓపెన్ చేయని ప్యాకెట్లు అయితే పెడతా. ఇక బట్టలు ఆరేస్తుంటే మా కన్నయ్య అయితే హెల్ప్ చేసిండు. అక్క లేదు కదా, ఒక్కడే అయిపోయిండు. ఇక ఇందాక నేను అక్కడ ఆనియన్స్ అయితే పెట్టినా కదా, దాంట్లో వాటర్ వేద్దామని అయితే తీసుకొనొచ్చిన. ఇక మా కన్నయ్యనేమో అమ్మ నేను కూడా వేస్తా, అమ్మ నేను కూడా వేస్తా అంటే ఇక తనతోనైతే ఇలా కొంచెం వాటర్ చల్లించిన తర్వాత తనకే అర్థమైంది నాకు ఈ పని రాదని చెప్పి. ఇక బకెట్ అయితే నాకిచ్చిండు. ఇక తనేమో నేను ఎట్లెట్లా చిన్న చిన్నగా నీళ్ళు పోస్తున్నానో తనైతే చూస్తుండు. మెంతి కూర కాడికి రాగానే అమ్మ చిన్నగా పోస్తుంది కదా నేను కూడా పోస్తానైతే చెప్పిండు. ఇక కిచెన్‌లో కూడా పనంతా అయిపోయిన తర్వాత నేను లైట్ ఆఫ్ చేసి ఎడిటింగ్ అయితే చేసుకుంటే మా విషయం అయితే వచ్చింది. కన్నయ్యకైతే ల్యాప్‌టాప్ ఇచ్చాను. ఈ ల్యాప్‌టాప్‌లో వీళ్ళకైతే 1 అవర్ ఇస్తాను ఖచ్చితంగా ల్యాప్‌టాపు. ఎందుకంటే ఆ 1 అవర్ టైంలో నేను ఎడిటింగ్ చేసుకుంటాను. ఆఫ్టర్‌నూన్ ఖాళీగా ఉంటారు కాబట్టి ఎప్పుడంటే 3 నుంచి 4 వరకు చదువుకున్నాక 4 నుంచి 5 వరకు అయితే ల్యాప్‌టాప్ ఇస్తాను. కొన్ని కొన్ని సార్లు 4:30కే క్లోజ్ చేస్తారు. కానీ నేనే ఒక పర్టిక్యులర్ టైం అనేది పెట్టుకోవాలి కాబట్టి 4 నుంచి 5 అని అయితే పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు ఎందుకు ఇచ్చినావు సరిత అని మీరు అందరూ అడగొచ్చు. ఎందుకు ఇచ్చినా అంటే పొద్దున్నుంచి తను ఒక్కడే ఇట్లా మొత్తం ఒంటరి ఒంటరిగా ఉన్నట్టుగా చేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే నేను ఎడిటింగ్ చేసుకున్నానుకో తనని పట్టించుకోను కదా. ల్యాప్‌టాప్ ఇయ్యక ముందుకు తనైతే డ్రాయింగ్ కంప్లీట్ చేసుకోడు. ఈరోజు విషయమా 150కి వస్తది. అప్పటి వరకు తను ఒంటరిగా ఇంకా ఎక్కువ లోగా అయిపోతాడని చెప్పి ల్యాప్‌టాప్ అయితే ఇచ్చాను. ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయిపోయినాక నేను చాయ్ తాగాను. పిల్లలకైతే పాలు పోసిన తర్వాత వాళ్ళనైతే చదివించడానికి తీసుకొచ్చాను. ప్రతిరోజు ఈవినింగు 3 నుంచి 4 వరకు అయితే పిల్లల్ని హోంవర్క్ రాయిస్తాను. వాళ్ళు హోంవర్క్ రాసిస్తుంటే నేనైతే వాళ్ళతో సరదాగా ఉంటాను. పర్టిక్యులర్‌గా ప్రెషర్ చేసి రాయమని అయితే చెప్పను. ఆ ఈవినింగ్ టైంలో వాళ్ళు హోంవర్క్ చేస్తుంటేనే వాళ్ళతోనే జోక్స్ వేసుకుంటా, లేకపోతే క్లాస్ రూమ్‌లో ఏం జరిగింది నాన్న అని మాట్లాడుతూ మాట్లాడుతుంటే పిల్లలైతే హోంవర్క్ అయితే కంప్లీట్ చేస్తారు.
53.
ఒక నిమిషం నాన్న, ఒక నిమిషం చేది మామ. ఈ మ్యాథ్స్ ఈ చాప్టర్ ఎగ్జామ్ పెట్టినా కదా, నేను పోయి కర్రీ వండొస్తా, మీరు ఇది కంప్లీట్ చేయి. తమ్ముడు ఎగ్జామ్స్ నీ టూ కంప్లీట్ అయినాయా పండు?
చెప్పినా.
నీ టూ కంప్లీట్ అయినాయా? ఏమేమి కంప్లీట్ అయినా నాన్న? హిందీ, ఎన్ఎస్టీనా?
హిందీ, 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 NST, NST.
అయిపోయిందా? కరెక్షన్ చేయనా? డ్రాయింగ్ చేస్తామా? చేయి, తొందరగా కరెక్షన్ చేసి పోతా.
మమ్మీ.
అవుతున్నా. ఏమన్నా నాన్న విషయం?
63 ఉంటుంది మమ్మ. నువ్వు రాసిన తప్పు, క్రాస్ చేయాలి. 14 1 4 4 14 ప్లస్ 16 ఎంతనా? 1 2 plus 16 4 4 6 4 4.
సహీ క్రమ్ పర్ లిఖో. నహర్ బటన్ బాగా రివర్స్ ఉంది కన్నయ్య, బాగా అట్లుంటుందా ఇట్లుంటుంది. బటన్ ఇది మిస్టేకే. భవన్, కమల్, మఠర్, బత్తక్ తా రివర్స్ ఇట్లు కదా. బత్తక్, మహల్, కలష్, షహద్, ఫసల్, గగన్, చరణ్, నయన్. కమక్ కాదు, నమక్. నా మా క నమక్. రబ్బర్, షహద్, నహర్. తీ. ఎన్ని మిస్టేక్ పోయినాయి? మూడు. మటర్, కమల్, రబ్బర్, బతక్. తా రివర్స్ రాస్తున్నావు. బతక్, కలష్, బటన్, కలం, నయన్, పతంగ్, నమక్. ఓకే. ఖాళీ జగహ को భరో. రాయ్. నయన్, మటర్, నమక్, భవన్, బతక్. మళ్ళీ తా రివర్స్. బతక్, కమల్, షహద్, బటన్, కలష్, కలం, చరణ్, పఖడ్. ఇదేంటి నాన్న? తా. ఇది రబ్బడు, ఇది తా. మళ్ళీ పతంగ కరెక్టే కానీ తా రివర్స్. మళ్ళా షహద్ హ రాసినావు కదా. మటర్, గగన్, ఇదేంటిది? నహర్, ఇది ఫసల్. పోయినాయి. Apple, mango, BA NA NA, banana, guava. B correct, మంచి రాయాలి. Pear, papaya, apple, mango, banana, papaya, guava, apple, pear, mango, papaya, banana, guava. Circle the odd one. Pear, papaya, guava.
Apple mango good, కానీ హిందీ మిస్టేక్స్ ఉన్నాయి, మళ్ళీ హిందీ ప్రాక్టీస్ చేద్దాం. ఓకే?
ఓకే.
కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, మంచిగా రాయి పండు.
ఓకే.
I love you కన్నా.
మమ్మ.
ఇక మళ్ళీ 4 నుంచి 5 వరకు కొద్దిసేపు వాళ్ళు ల్యాప్‌టాప్ చూస్తారు, ఆడుకుంటారు. మళ్ళీ ఇక 5 తర్వాత నేనేం చేస్తా అంటే ఇల్లు ఊడ్చేసి, బట్టలు మడత పెట్టి, తర్వాత గిన్నెలుంటే ఆ గిన్నెలు సదురుకొని, నేను టీ తాగి, పిల్లలకైతే పాలు పోసి, మళ్ళీ కాళ్ళు చేతులు కడిగి, డ్రెస్ చేంజ్ చేసి, మళ్ళీ ఈవినింగు 6 నుంచి 7:30 వరకైతే వాళ్ళని చదివిస్తాను. అంటే ఇప్పుడు ఏం చేస్తానంటే ఆఫ్టర్‌నూన్ అయితే ఈవినింగ్ టైంలో హోంవర్క్ కంప్లీట్ చేస్తారు కదా! నైట్ టైంలో ఆ రోజు ఏం సిలబస్ జరిగింది, ఏంటి అని చెప్పి దానికి సంబంధించిన హోంవర్క్ ఉంటది కదా! అది ఎగ్జామ్స్ లాగా పెడుతూ ఉంటాను. ఇక ఇప్పుడైతే వీళ్ళకి 10th December నుంచి యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక నేను అందుకే కన్నయ్యకేమో ఒక ఎన్ఎస్టీ హిందీ ఎగ్జామ్స్ అయితే పెట్టాను. విషమకేమో మ్యాథ్స్ అయితే పెట్టిన. వాళ్ళు రాస్తూ ఉన్నారు కదా! కన్నయ్యదేమో అయిపోయింది 2 ఎగ్జామ్స్. కరెక్షన్ చేసి వచ్చిన. ఇక విషమనేమో మ్యాథ్స్ ఎగ్జామ్ రాస్తుంది. అంతకుముందు తనైతే కంప్యూటర్ కంప్లీట్ చేసింది. ఇక నేనేందంటే ఇప్పుడు ఎప్పుడైనా సరే రోజు వాళ్ళకాడనే ఉంటా ఎగ్జామ్ అయిపోయేంత వరకు. విషయం ఏంటి అంటే ఎగ్జామ్ పెట్టిస్తే తను ఒక్కతి కంప్లీట్ చేసుకుంటది. కానీ ఏంటంటే తన పక్కన కూర్చొని తనని రాయమని చెప్పాలి. అంటే రాయమని చెప్పాలంటే ఏదైనా ముచ్చట చెప్పాలి. లేకపోతే నేను లేననుకో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్‌గా కంప్లీట్ చేయలేడు. ఇక మా విషయమ ఎగ్జామ్ కంప్లీట్ చేయమని చెప్పేసి వచ్చి ఇంక వంట అయితే చేస్తున్నాను. ఇగో రోజు పొద్దునన్న టైం ఉంటదేమో కానీ నైట్ అస్సలు టైం ఉండదు. అందుకే నేను 90% అయితే night routine అనేది షేర్ చేయను. ఎందుకంటే 7:40 వరకు వాళ్ళ చదవడం అయిపోతే ఇక నేను బుక్కులు చదివొచ్చే వరకు 7:50 అవుతది. ఇక 7:50కి రాగానే ఫాస్ట్ ఫాస్ట్‌గా ఒక హీటర్ మీద అయితే అన్నం పెడతా. ఇంకొక హీటర్ మీద అయితే కూర ఉంటేనేమో కూర వండను. మ్యాక్సిమం ఇప్పుడు నైట్ అయితే కూర ఏమి వండుతలేను. ఎందుకంటే మధ్యాహ్నం ఒక్కటేసారి కదా తినేది. ఇక నైట్ ఏమో మా సార్ తింటలేడు. మిగిలిన కూర నాకు పిల్లలకైతే అడ్జస్ట్ అయిపోతుంది నైట్‌కి. ఇక ఎప్పుడన్నా సరే ఇట్లా అయిపోయినప్పుడైతే కాలీఫ్లవర్ కానీ, లేదా పొటాటో కానీ, ఎగ్స్ కానీ ఫ్రై చేస్తున్నాను. ఇక ఈరోజేమో మధ్యాహ్నం కూర వండలేదు కదా! ఇప్పుడైతే కాలీఫ్లవర్ పొటాటో కర్రీ పొయ్యి మీద వేసేసి ఇక గిన్నెలు అయితే తోమేస్తున్నాను. ఈరోజు మధ్యాహ్నము వ్లాగ్ అయితే ఏం రికార్డ్ చేయలేదు కదా! నాకైతే బాగా హెడేక్ వచ్చింది. ఈరోజు 2 గంటలకు వండుకున్నా. సాయంత్రం 5:30కి అయితే లేచిన. ఇక 5:30కి లేచి చాయ్ పెట్టుకొని, చాయ్ తాగి పిల్లలకి డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత ఇక గిన్నెలు ఏం తోమలేదు, చదివించే టైం అవుతుందని ఇల్లు అయితే ఊడ్చేసాను. ఇంకా 6 o'clockకి వాళ్ళని చదివించడం స్టార్ట్ చేస్తే 7:40 అయిపోయింది.
ఈరోజు ఈవినింగ్ అయితే పిల్లలేమి హోంవర్క్ కూడా రాసుకోలేదు. ఇక ఏంటంటే ఎట్లాగో కన్నయ్యకు లేదు కదా, విషయం అయితే హోంవర్క్ తనే కంప్లీట్ చేసుకుంది. కన్నయ్యనే కంప్లీట్ చేయలేదు. ఇక రేపు ఎట్లాగో స్కూల్ లేదు కదా నాన్న, నీవు హోంవర్క్ తర్వాత కంప్లీట్ చేసుకుందువు. ఇప్పుడు ఎగ్జామ్స్ రాయంటే తనైతే ఎగ్జామ్స్ రాసిండు. నేను వచ్చేసి ఈరోజు కాలీఫ్లవర్ పొటాటో కర్రీ వండిన నైట్ డిన్నర్లోకి. తర్వాత ఒకవైపు చపాతీ కోసం పిండి కలిపి ఆడబెట్టిన. మధ్యాహ్నం వండిన అన్నం కొంచెం మిగిలిపోయింది. అందుకే ఇంకా చల్లన్నం తినలేం కదా అని చెప్పి హీటర్ పైన ఫస్ట్ నీళ్ళు బాయిల్ చేసిన తర్వాత దాంట్లో అన్నం వేసి ఒక 1 మినిట్ పాటు వేడైన తర్వాత నీళ్ళైతే వంపేస్తాను. ఇలా చేయడం వల్ల అన్నం అయితే వేడవుతుంది. ఎందుకంటే చలికాలం కదా, చల్లన్నం ఏం తినలేము. మస్తు పండ్లన్నీ జివ్వుమంటే చల్లన్నం తింటే. అట్లా అని చెప్పేసి ఇప్పుడు వేడన్నం వండి దానిపైనుంచి అన్నం కూడా పెట్టలేను. ఎందుకంటే ఈ కొంచెం అన్నం సరిపోతుంది. చపాతీలు కూడా చేసేస్తున్నాను కదా. ఇక కాలీఫ్లవర్ కర్రీ అయితే అయిపోతుంది. అన్నం కూడా అయిపోతుంది కదా. చపాతీ అయితే చేసేసి హీటర్ ఆఫ్ చేశాను. ఈ హీటర్ పైన కాలీఫ్లవర్ కర్రీ వండేసాను కదా, కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం ఇది ఫ్రై అనమాట. చపాతీలోకి కదా కొంచెం దగ్గరగా వండేసాను. కర్రీ అయిన తర్వాత విషమ్మకేమో చపాతీ పెట్టిన, కన్నయ్యకేమో అన్నం పెట్టి అయితే తినిపిస్తున్నాను. ఇక పిల్లలు అన్నం తినే వరకే ఈ వ్లాగ్ అయితే నైట్ 8:30 తర్వాత కంప్లీట్ అయింది. ఇక మళ్ళా గిన్నెలు సదిరేసుకొని, ఇల్లు సదిరేసుకొని, ఇల్లు ఊడ్చుకొని ఇక పిల్లల్ని అయితే పడుకోబెట్టాలి. ఈ వ్లాగ్ అయితే ఈడికే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.